శుభోదయం మాస్టర్స్, శ్రీ విద్యాలయం ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. విశ్వగురువుల పరమ గురువుల సప్తఋషుల సాధ్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి Dhanalakshmi mam Gannavaram నుంచి వచ్చారు. మేడం ఈరోజు చెప్పబోయే మంత్రం ధనలాభం కలిగించు కమలధారిణి మంత్రం. మరి ఆలస్యం చేయకుండా మ్యామ్ ఆహ్వానించుకుందాం. Welcome ma'am, welcome to the session.
Thank you madam. అందరికీ శుభోదయం. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మాణిక్యవీణాముపలాలయంతీం మదాలసాం మంజుల వాగ్విలాసాం మహేంద్ర నీలద్యుతి కోమలాంగీం మాతంగ కన్యాం మనసా స్మరామి. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశ్రోణే పుండ్రేక్షు పాశాంకుశ పుష్పబాణ చాపహస్తే నమస్తే జగదైక మాతా. మాతా మరకత శ్యామ మాతంగి మధుశాలిని కుర్యాత్ కటాక్షం కళ్యాణి కదంబవనవాసిని. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. శ్రీ విశ్వవసు నామ సంవత్సరం, దక్షిణాయనం, పుష్యమాసం, పుష్య శుద్ధ షష్ఠి, ఉత్తర నక్షత్రం, శుక్రవారం, తొమ్మిదవ తేదీ.
మనం రోజు చెప్పుకునే తిరుప్పావై పాసురంలో ఇరవై నాలుగవ పాసురం విశేషాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ఇరవై నాలుగవ పాసురంలో ఇరవై రెండవ పాసురంలో స్వామి కన్ను తెరవడం, అక్కడి నుంచి అద్భుతంగా ఉంటుంది స్వామి వర్ణన, స్వామి గురించి వా గో గోదా గోష్ఠి అంతా చేసే ఆ ఈ ప్రయత్నం అంతా కూడా స్వామిని ఆ మేల్కొల్పి స్వామిని సేవించడం వారి లక్ష్యమే అది. స్వామి కోసం ఏదైనా చేయడం అన్నమాట. వారి కోసం వారు చేసుకోకుండా అందరి క్షేమాన్ని కోరి అందరూ కలిసి ఈ వ్రతాన్ని ఆచరిస్తున్నారు. ఒక్కొక్క రోజు అమ్మ ఒక్కొక్క పాసురంలో ఎన్నో పరిపరి విధాలుగా అందరినీ కూడా కీర్తిస్తూ వర్ణిస్తూ స్వామి దగ్గరికి చేరి స్వామి మేల్కొల్పి మేలుకొల్పి స్వామిని సో ఆయన సౌందర్యాన్ని వర్ణించింది. అలాగే ఏమి కావాలి అని స్వామి అడిగినప్పుడు ఈ ఇరవై నాలుగు పా ఇరవై నాలుగవ పాసురంలో అమ్మ ఏమంటుందంటే, పరై అనే ఆయుధాన్ని మాకేమొద్దు, నేను మేము మీ కోసమే, మిమ్మల్ని సేవించడం కోసమే మేము మీకు భక్తిగా ఇలా ఇన్ని చేస్తున్నాం, కానీ మాకై మా మాకైతే ఏమీ అవసరం లేదు, కానీ నీ భక్తి చేయడం కోసం, నిన్ను సేవించడం కోసం, నిన్ను కీర్తించడం కోసం ఒక పరే అనే ఆయుధాన్ని మాకు ఇప్పించండి. అప్పుడు మేము పాటలు పాడేటప్పుడు ఆ ఆయుధం వాయిస్తుంటే ఎంతో మధురంగా ఉంటుంది అని అడుగుతుందన్నమాట. అలా ఆ ఒక్కటి అడిగింది. అది కూడా ఎందుకు? స్వామి సేవలో సేవా కైంకర్యంగా వినియోగించడం కోసమే, అంతేకాని వారి కోసం వాళ్ళు ఏమి కోరుకోలేదు. ఇంకా ఇరవై ఐదో పాసురంలో ఎంత గొప్పగా స్వామిని వర్ణిస్తుంది అంటే ఆ ఆరు రకాలుగా ఆయనకి దిష్టి తీస్తుంది. నువ్వు ఎంత గొప్పవాడిగా ఉన్నావో స్వామి, రాముడిగా ఉన్నప్పుడు రావణాసురుణ్ణి సంహారం చేశావు, ఎంతో బలపరాక్రమవంతుడైన రావణుణ్ణి సంహరించావు అని చెప్పి దానికి దిష్టి అని చెప్పింది. కానీ అంతకంటే కూడా చిన్న పిల్లోడుగా ఉన్నప్పుడే ఎంతో భయంకరమైన శకటాసురుణ్ణి కూడా హతమార్చావు, ఎంతో మంది రాక్షసుల్ని హతమార్చావు, అంతకంటే గొప్పదైన బల సంపన్న రాముడి కంటే కూడా గొప్ప బల సంపన్నుడువు, చిన్న వయసులోనే ఎంత గొప్ప గొప్ప పనులు చేసి చూపించావు అంటూ అలా అమ్మ పొగుడుతూ ఆ పొగిడిన ప్రతి దానికి కూడా ఆయన బలానికి, ఆయన గుణానికి, ఆయన ఉన్న ఆయుధాలకి, ఆయన రూప రూపురేఖలకి, అలా అన్నిటికీ కూడా ఆరు విధాలుగా పోచి పోతి పోచి అంటూ దిష్టి తీస్తుంది ఇరవై నాలుగో పాసురం. చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. అలాగే ఇంకా ఇరవై ఐదో పాసురం కూడా మనం ఈరోజు అంటే ఆ ఇరవై ఐదో రోజుకి వచ్చేసామన్నమాట. అప్పుడే ధనుర్మాసంలో మనం, ఎందుకంటే స్వామిని ఇన్ని రకాలుగా సేవిస్తూ, పూజిస్తూ, ఆడుతూ పాడుతూ అమ్మ ఈ తిరుప్పావై పాసురాలను రచించింది. అలాగే స్వామి కూడా వీరి భక్తికి, వీరి యొక్క చేసే ఈ నిష్కామ కర్మలా చేసే వీరి భక్తికి స్వామి కూడా చాలా ఆనందించి స్వామి ఏం చేస్తారంటే, మనకి సూక్ష్మంలో మోక్షము అంటాం కదా, సూక్ష్మంలో మోక్షము అంటే మనకి కార్తీక మాసం ఎంతో గొప్పది, అలాగే మనకి మాఘమాసం ఎంతో గొప్పది అని చెప్పుకుంటూ వచ్చాం. కానీ అంతకంటే కూడా సూక్ష్మంలో మోక్షాన్ని ఇచ్చే మాసము ఈ ధనుర్మాసము. ఈ ధనుర్మాసంలో కేవలం పాట పాడి కూడా ముక్తి పొందొచ్చు, పాట పాడి కూడా ఆ నన్ను చేరుకోవచ్చు అని చెప్తారు ఈ ఇరవై ఐదో పాసురంలో స్వామి. ఎంతో భక్తిగా గానం చేసి చూడండి, పాట పాడినప్పుడు ఎంత పరవశించి పాడతాము. ఆ పాట ఏదో పాడేశాము అని కాకుండా దానిలో అర్థాన్ని తెలుసుకుంటూ పరవశించి పాడినప్పుడు కూడా ముక్తి కలుగుతుంది అనే విషయాన్ని ఇరవై ఐదవ పాసురంలో చెప్తారన్నమాట. అలాంటి స్వామిని చక్క చక్కని కీర్తనతో రచిస్తూ అమ్మను స్వామిని మనం ఈరోజు నామ సంకీర్తనలోనికి వెళ్ళిపోదాం మాస్టర్స్. పాడేదనే నామమే గోపాల, పాడేదనే నామమే గోపాల, హృదయములోనే పదిలముగానే నిలిపితి నీ రూపమే, పాడేదని నామమే గోపాల, హృదయములోనే పదిలముగానే నిలిపితి నీ రూపమే, పాడేదని నామమే గోపాల.
మమతలతోనే మాలికలల్లి నిలచితి నీ కోసమే, ఆశలతోనే హారతి చేసి పదములు పూజింతురా. మమతలతోనే మాలికలల్లి నిలచితి నీ కోసమే, ఆశలతోనే హారతి చేసి పదములు పూజింతురా. పాడెదని నామమే గోపాల. నీ మురళి గానమే పిలిచేరా, నీ మురళి గానమే పిలిచేరా, కన్నుల నీ మోము కదలెనురా, కన్నుల నీ మోము కదలెనురా, పొన్నలు పూచే బృందావనిలో వెన్నెల కురిసే యమునా తటిపై, పొన్నలు పూచే బృందావనిలో వెన్నెల కురిసే యమునా తటిపై, నీ సన్నిధిలో జీవితమంతా, నీ సన్నిధిలో జీవితమంతా కానుక చేసేనురా. పాడెదని నామమే గోపాల. హృదయములోనే పదిలముగానే నిలచితిని నిలిపితిని రూపమే, పాడెదని నామమే గోపాల. ఈశానాం జగతోష్య వెంకటపతే విష్ణోం పరాం ప్రేయసీం తద్వక్షస్థల నిత్యవాసరసికాం దక్షాంతి సంవర్ధిని పద్మాలంకృత పాణిపల్లవయుగాం పద్మాసనస్థశ్రియం వాత్సల్యాది గుణోజ్వలాం భగవతీం వందే జగన్మాతరం.
లక్ష్మీ రావే మా ఇంటికి, క్షీరాబ్ది పుత్రి వరలక్ష్మి రావే మా ఇంటికి. లక్ష్మీ రావే మా ఇంటికి, క్షీరాబ్ది పుత్రి వరలక్ష్మి రావే మా ఇంటికి. అందంగా తోరణములు పసుపు రాసిన గడపలోకి నీవు వచ్చే కుడి పాదమునే పెట్టి మమ్ములను ఆశీర్వించు, మమ్ములను అనుగ్రహించు లక్ష్మీ రావే మా ఇంటికి. క్షీరాబ్ది పుత్రి వరలక్ష్మి రావే మా ఇంటికి. సౌభాగ్యలక్ష్మి రావే మా ఇంటికి. లక్ష్మి అంటే డబ్బు, బంగారము, బ్యాంక్ బ్యాలెన్స్, ఎన్నో భూములు, సంపదలు ఉండటము అనుకుంటూ ఉంటాము మనలో అందరము. కానీ లక్ష్మి అంటే అది అది కూడా, కానీ అది మాత్రమే కాదు. ఏ మనిషికైతే శాశ్వతమైన ఆనందం ఉంటుందో అదే అసలైన ధనము, అదే అసలైన సంపద. కంటి నిండా నిద్ర, కడుపు నిండా తింటూ హాయిగా ఆనందంగా ఉన్న దానితో తృప్తిగా జీవించటమే అసలైన లక్ష్మి. ఇంకా సాధన చేస్తూ మనం అనుకున్న దానికి చేరి ఆ చిదానందాన్ని అనుభవిస్తే అదే ఇంకా శాశ్వత లక్ష్మి, వైభవ లక్ష్మి, అన్ని లక్ష్ములు. అలాంటి లక్ష్మి అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుందాం మాస్టర్. మనందరం ఆ లక్ష్మితో కూడి ఉందాము. తదాస్తు. ఈరోజు మనం చేసుకునే మంత్రము కమలధారిణి మంత్రము. ఈ మంత్ర ప్రయోజనము, ఈ మంత్ర జపము వల్ల ధనలా లాభము కలిగి స్థిర లక్ష్మి అనుగ్రహం కలిగి కలిగి స్థిరలక్ష్మి ఇంటి అందు ఉండును. మంత్రసిద్ధికి జప సంఖ్య ఒక లక్ష ఇరవై ఐదు వేలు ఒకటవ విధానం. రెండవ విధానంలో నాలుగు లక్షలు కూడా చేయవచ్చును అని ఇచ్చారు. అలాంటి కమలధారిణి మంత్రంతో ధ్యానం చేద్దాం అమ్మని. ఓం ఐం లక్ష్మీ శ్రీం కమలధారిణి కమలహంస్ కమలహంసీ స్వాహ. ఓం ఐం లక్ష్మీం శ్రీం కమలధారిణి కమల కలహంసీ స్వాహ.
ఓం ఐం లక్ష్మీ శ్రీం కమలధారిణి కలహంసీ స్వాహ. ఓం ఐం లక్ష్మీ శ్రీం కమలధారిణి కలహంసీ స్వాహ. ఓం ఐం లక్ష్మీ శ్రీం కమలధారిణి కలహంసీ స్వాహ. ఓం ఐం లక్ష్మీ శ్రీం కమలధారిణి కలహంసీ స్వాహ. ఓం ఐం లక్ష్మీ శ్రీం కమలధారిణి కలహంసీ స్వాహ. ఓం ఐం లక్ష్మీ శ్రీం కమలధారిణి కలహంసీ స్వాహ. ఓం ఐం లక్ష్మీ శ్రీం కమలధారిణి కలహంసీ స్వాహ. ఓం ఐం లక్ష్మీ శ్రీం కమలధారిణి కలహంసీ స్వాహ. ఓం ఐం శ్రీ లక్ష్మీ శ్రీం కమలధారిణి కలహంసీ స్వాహ. ఓం ఐం లక్ష్మీ శ్రీం కమలధారిణి కలహంసీ స్వాహ. ఓం ఐం లక్ష్మీ శ్రీం కమల కమలధారిణి కలహంసీ స్వాహ. ఓం ఐం లక్ష్మీ శ్రీం కమలధారిణి కలహంసీ స్వాహ. ఓం ఐం లక్ష్మీ శ్రీం కమలధారిణి కలహంసీ స్వాహ. ఓం ఐం లక్ష్మీ కమలధారిణి కలహంసీ స్వాహ. ఓం ఐం లక్ష్మీ శ్రీం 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 కమలధారిణి కలహంసీ స్వాహ. ఓం ఐం లక్ష్మీ క్లీ శ్రీం కమలధారిణి కలహంసీ స్వాహ. ఓం ఐం లక్ష్మీ శ్రీం కమలధారిణి కలహంసీ స్వాహ. ఓం ఐం లక్ష్మీ శ్రీం కమలధారిణి కలహంసి స్వాహ. ఓం ఐం లక్ష్మీ శ్రీం కమలధారిణి కలహంసి స్వాహ. ఓం ఐం లక్ష్మీం శ్రీం కమలధారిణి కలహంసి స్వాహ. ఓం ఐం లక్ష్మీ శ్రీం కమలధారిణి కలహంసి స్వాహ. ఓం ఐం లక్ష్మీ శ్రీం కమలధారిణి కలహంసి స్వాహ. ఓం ఐం లక్ష్మీ శ్రీం కమలధారి లక్ష్మీ శ్రీం కమలధారిణి కలహంసి స్వాహ. ఓం ఐం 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 లక్ష్మీ శ్రీం కమలధారిణి కలహంసి స్వాహ. ఓం సర్వేషాం స్వస్తిర్భవతు, సర్వేషాం శాంతిర్భవతు, సర్వేషాం పూర్ణం భవతు, సర్వేషాం మంగళం భవతు. ఓం శాంతి శాంతి శాంతి. సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కచ్చిత్ దుఃఖమాప్నుయాత్. ఓం శాంతి శాంతి శాంతి. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీ మహిషాం. గోబ్రాహ్మణేభ్యో శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. లోకా సమస్తాః సుఖినో భవంతు, సర్వే జనాః సుఖినో భవంతు, విశ్వస్య కళ్యాణమస్తు. తదాస్తు తదాస్తు తదాస్తు.
Thank you ma'am. మా కోసం రోజులాగా ఈ రోజు కూడా తిరుపావై చెప్పారు. అలాగే ధన లాభం గురించి కూడా ఒక మంత్రం చెప్పినందుకు చాలా చాలా thanks ma'am. మళ్ళీ రేపు ఇంకొక మంత్రంతో మేము ముందు ఉంటాం masters.
Thank you madam. ఈ అవకాశాన్ని ఇచ్చిన టీమ్ మెంబర్స్ అందరికీ, వీక్షిస్తున్న వాళ్ళకి హృదయపూర్వక.